మందారం మొక్కలకి ఎటువంటి పెస్ట్ లేకుండా మందారం మొక్కలలో వచ్చే అన్ని రకాల సమస్యలను దూరం చేసేసి ఒక చనిపోయే మొక్కను సైతం కూడా మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న గుణాలను అందించి వాటి నుంచి గుత్తులు గుత్తులుగా మొగ్గలు ఇలా అందంగా మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో ఫ్లవర్స్ మంచి రంగులో అద్భుతంగా పెద్ద సైజులో పెద్ద ఎత్తున రావడానికి వీలయ్యే ఫర్టిలైజర్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఏదైతే మనం ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇస్తున్నామో ఆ మొక్కలు అన్నిటికీ కూడా యూజ్ అయ్యే విధంగా రిజల్ట్ అనేది మీరు వీడియోలో చూసే విధంగా ఫర్టిలైజర్స్ అనేవి మన మొక్కలకి ఇవ్వబోతున్నాము. అదేవిధంగా అదే భాగంలో ఈరోజు కూడా ఒక ఫర్టిలైజర్ అనేది గుడ్ న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫర్టిలైజర్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మందారం మొక్కలు, గులాబీ మొక్కలు, మల్లె మొక్కలు ప్రతి మొక్కకి ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యని తగ్గించే విధంగా ఈ న్యూట్రిషన్ ఫర్టిలైజర్ అనేది ఉండబోతుంది. సో ఆ ఫర్టిలైజర్ గురించి మనం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. సో మన బ్రదర్స్ ఫుడ్ స్టోరీస్ కెఫే అనేది మన ఒంగోలులో అంజే రోడ్డులో ఓపెన్ అయ్యింది. ప్రీవియస్ వీడియోలో మీతో షేర్ చేస్తూ ఉన్నాను. సో ఒకసారి మన ఒంగోలులో అంజే రోడ్డులో ఉన్న ఫుడ్ స్టోరీస్ని విజిట్ చేయండి. అక్కడ అన్ని రకాల veg and non veg snack recipes అనేవి మీకు అందుబాటులో ఉంటాయి. అన్ని mocktails, juices, ice creams, milk shakes and Chinese like noodles, fried rice అన్ని రెసిపీస్ అనేవి మంచి టేస్ట్లో హోమ్ మేడ్ తరహాలో మీకు అందుబాటులో ఉండడం జరిగింది. ఇది ఓన్లీ నా పర్సనల్ రిక్వెస్ట్. మా బ్రదర్స్ ఫుడ్ స్టోరీస్ అనేవి మీ దగ్గరికి తీసుకొని రావాలనేసి నా ఛానల్ ద్వారా మీకు తెలుపుతున్నాను. సో ఒకసారి విజిట్ చేయండి, మళ్ళీ మళ్ళీ విజిట్ చేయాలి అని అనుకుంటారు, సరేనా? సో జస్ట్ నా పర్సనల్ రిక్వెస్ట్. సో మన ఫుడ్ స్టోరీస్ని మీరు విజిట్ చేస్తారు అని, అంతే, ఓకేనా? సో ఇంకా మనం ఫర్టిలైజర్ గురించి తెలుసుకునే ముందు సో వీడియోని స్కిప్ చేయొద్దు. ఫర్టిలైజర్ వద్ద వీడియోని స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మీకు టోటల్ ప్రాసెస్ అనేది అర్థమవ్వదు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా మన అన్ని రకాల పూల మొక్కలకి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని ఇట్టే తొలగించే విధంగా ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది చూసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఇది ఫర్టిలైజర్ చూస్తున్నారు కదా, ఇది ఫర్టిలైజర్ మనము బాయిల్ చేసి పెట్టినది. లెఫ్ట్ అంటే మనకి ఏవైతే యూజ్ అవ్వవో క్యాలీఫ్లవర్ ఈ కాడల్ని మనం యూజ్ చేయము, బట్ డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం. బట్ మనకి క్యాలీఫ్లవర్లో న్యూట్రిషన్ వాల్యూస్ అనేది 100 to 100% గుణాలు ఉన్నాయి. ఎలాగైతే మనం ఒక క్యాలీఫ్లవర్లో ఎన్నో రకాల గుణాలని మనం హ్యూమన్స్ తీసేసుకుంటామో ఆల్ టైప్ ఆఫ్ వెజెస్లో, అదేవిధంగా ఈ క్యాలీఫ్లవర్లో కూడా మనకి మన హ్యూమన్ బాడీస్కి రోగనిరోధక శక్తిని పెంచే విధంగా న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి వర్క్ అవ్వడం జరిగిద్ది.
అదేవిధంగా మన మొక్కలకి కూడా సేమ్ ప్రాసెస్. మన మొక్కలు ఎప్పుడైతే ఎదగడం లేదు, మొగ్గలు స్టార్ట్ అవ్వడం లేదు, మొక్క చనిపోయే స్టేజ్కి వచ్చేస్తుంది, ప్లస్ లీవ్స్ అనేవి ఆకులు అనేవి గ్రీనరీగా లేకుండా మచ్చలు మచ్చలుగా రావడం, అటువంటి వాటన్నిటినీ కూడా తొలగించిద్ది ఈ క్యాలీఫ్లవర్. అదేవిధంగా అన్ని రకాల వెజ్జీస్ అనేవి, వెజ్జీస్కి సంబంధించి బాయిల్కి సంబంధించి నేను కొన్ని ప్రీవియస్ వీడియోస్లో మీతో షేర్ చేస్తున్నాను, అందులో ఒకసారి విజిట్ చేసి చూడండి. అదేవిధంగా సేమ్ ప్రాసెస్ మనం క్యాబేజ్తో కూడా ప్రిపేర్ చేసినాము, సరేనా? సో ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూద్దాం. జస్ట్ ఇలా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా క్యాలీఫ్లవర్ నుంచి వచ్చిన వేస్టేజ్. వీటిని మనం యూజ్ చేయము, అందుకనేసి ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసాను. కట్ చేసేసి 4 లీటర్లు 2 క్యాలీఫ్లవర్కి వచ్చిన వేస్టేజ్ ఇది 4 లీటర్ల వాటర్లో వేసేసి టోటల్గా 2 లీటర్ల వాటర్ వచ్చేంత వరకు బాయిల్ చేశాను. బాయిల్ అయిపోయిన తర్వాత మనకి కలర్ ఇలా వచ్చిద్ది. సో బాయిల్ చేయడం మూలంగా ఏవైతే మనకి ఇందులో న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా వాటర్లో ఇంకిపోవడం జరిగిద్ది. ఎందుకంటే మనం 4 లీటర్స్ వాటర్ని 2 లీటర్స్ వాటర్ అయ్యేంత వరకు చేస్తున్నాము. జస్ట్ వన్ బాయిల్ వచ్చిన తర్వాత తీయడం లేదు. అలా తీసేసినట్లయితే ఇందులో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి మన వాటర్లోకి వెళ్ళవు, ఓకేనా? సో 2 లీటర్స్ వాటర్ అయ్యేంత వరకు తీసేసుకున్నాను. అండ్ ఇందులో ఉండే మొత్తం భాగాన్ని నేను పక్కకి తీసేసుకుంటున్నాను. పూర్తిగా చల్లారనిచ్చాలి, వాటర్ అనేది పూర్తిగా చల్లారిపోవాలి. సో ఇలా వచ్చిన వేస్టేజ్ని మీరు సాయిల్ భాగంలో ఏదైతే సాయిల్ భాగం చాలా తక్కువగా ఉంది, కొన్ని కొన్ని కుండీల్లో చాలా తక్కువగా ఉండడం జరిగిద్ది, ఆ భాగంలో వేసేసేయండి. 2 డేస్కి మనకి కంపోస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన 2 లీటర్స్ వాటర్ని ఇక్కడ చూస్తున్నారు కదా, 3 లీటర్ల వాటర్ అనేది తీసేసుకున్నాను. నార్మల్ వాటర్ తీసేసుకొని ఇందులో 2 లీటర్లు మనం బాయిల్ చేసేసుకున్న క్యాలీఫ్లవర్ వాటర్ అనేది యాడ్ చేశాను. చూస్తున్నారా కలర్ ఎలా ఉందో మనకి. ఇలా ఇంత గ్లాస్ ఆఫ్ వాటర్ని మన మొక్కలకి ఇచ్చేద్దాము. ఇంతే వాటర్ మన మొక్కలకి కావాల్సిన అన్ని రకాల న్యూట్రిషన్ వాల్యూస్ని అందించి మొక్క ఎదగడానికి, ఒక మొక్క ఏవైతే కొన్ని కొన్ని డిసీజెస్కి గురి అవుతుందో ఆ డిసీజెస్ నుంచి సర్వైవ్ అవ్వడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది ఈ ఫర్టిలైజర్. ఇది జస్ట్ నేను ఎందుకు 2 లీటర్లు బాయిల్ చేసిన వాటర్ 3 లీటర్స్ నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. కరెక్ట్గా 1:1 రేషియో అలా తీసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. ఇందులో మనకు వాటర్ ఎక్కువైనా తక్కువైనా నో ప్రాబ్లం. అందుకనేసి మన మొక్కలకి నేను ప్రెజెంట్ నాకు 5 లీటర్స్ ఆఫ్ వాటర్ కావాలి, అందుకనేసి 5 లీటర్స్ ఆఫ్ వాటర్ తీసేసుకున్నాను. మీరు 1:1 రేషియో అయినా తీసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. లేకపోతే 1:4 రేషియో అయినా కూడా తీసుకోవచ్చు. నేను కొన్ని మొక్కలకి ఎక్స్పెషల్లీ ఇద్దామనేసి తీసాను, ఎందుకంటే నవ్వే డేస్ మనం ఫర్టిలైజర్స్ అనేవి చాలా తక్కువ ఇస్తున్నాము.
ప్లస్ అది కాక మన మొక్కలు ఇంకా త్వరగా తక్కువ టైంలో ఎదగడానికి ఈ రేషియో అనేది నేను తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అనేది మన మొక్కలన్నిటికీ ఇచ్చేసుకుందాం రండి. చూస్తున్నారా ఎంత అందంగా ఫ్లేవర్స్ అనేవి వచ్చేస్తున్నాయో. సో ఇలా మన మొక్కలన్నిటికీ కూడా ఒక గ్లాస్ వాటర్ ఇచ్చేసుకుందాము. ఆ వాటర్ ఇచ్చిన వెంటనే అది మొత్తం పీల్చుకోవాలి. అలాంటప్పుడు మాత్రమే మనం ఇచ్చే ఫర్టిలైజర్, రెగ్యులర్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవుతాయి. చూశారు కదా, నేను ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయలేదు. ఎంత మంచిగా పీల్చేసుకున్నాయి, ఇలా ఉండాలి. అదేవిధంగా మన మొక్కలన్నిటికీ కూడా 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని ఇచ్చేసుకుందాము. ఫైనల్గా ఫ్లేవర్స్ని చూసేసుకుందాము. చాలా అంటే చాలా మంచి గ్రోత్ అనేది మీరు చూడగలుగుతారు ఇటువంటి ఫర్టిలైజర్స్ వల్ల. సరేనా? చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో, కలర్ వైజ్ కానివ్వండి మొత్తం కూడా. ఇలా మన మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసుకుందాము. ఇలా మొగ్గలు స్ట్రాంగ్గా నిలబడడానికి, గ్రీనరీ వైజ్గా కలర్ ఎంత మంచిగా రావడానికి, షైనీ లుక్గా ఉండడానికి ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా వర్క్ అవుతాయి. సో నేను మీకు ఈ ఫర్టిలైజర్ మనం అన్ని మొక్కలకి ఇచ్చేసి మీతో కలుస్తాను, సరేనా? మన మొక్కలన్నిటికీ మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ ఫర్టిలైజర్ని మీరు 15 రోజులకు ఒక్కసారి కూడా ఇవ్వచ్చు, 10 రోజులకు ఒక్కసారి అయినా కూడా ఇవ్వచ్చు. చాలా మంచిగా హెల్దీ గ్రోత్ ఉండాలి అంటే మీరు తప్పకుండా ఇటువంటి ఫర్టిలైజర్స్ టైం టు టైం చూసి ఇవ్వాలి, సరేనా? సో 15 డేస్ లేదా 10 డేస్కి నో ప్రాబ్లం. సో ఇక్కడ చూసారా మన ఎండకి ఎలా కాలిపోయిందో ఈ ఫ్లేవరు. అండ్ ఏదైనా ఒక ఫర్టిలైజర్ వచ్చేసి మీరు ఈవినింగ్ టైమ్స్లోనే ఇవ్వాలి. ఆ ఫర్టిలైజర్ పూర్తిగా పీల్చుకునే విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వాలి. సో ఇంకా మనం ఫ్లేవర్స్ని చూసుకుందాము. ఈ ఫ్లేవర్స్ని చూసేటప్పుడు మీకు ఏ ఫ్లేవర్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ తప్పకుండా షేర్ చేయండి అబ్బా, ఎందుకంటే ఇంత మంచి రంగులో ఇంత అద్భుతంగా ఫ్లేవర్స్ ఉన్నాయి అంటే వాటిని మనము <laughs> పొగిడాల్సిందే. సో చూడండి ఎంత బాగున్నాయో ఇలా అందంగా, ప్లస్ మొగ్గలు. ఇంకా మనకి ఇది ఫ్లేవర్ మార్నింగ్ టైంలో ఒక కలర్ ఉండిద్ది, ఈవినింగ్ టైంలో ఒక కలర్ ఉండిద్ది. చాలా మంచిగా చాలా హెల్తీగా చూడండి మనకి ఆకులు కూడా ఎంత హెల్తీగా రావడం జరుగుతున్నాయి. ప్లస్ మొగ్గలు అవన్నీ కూడా ఇలా రావాలి అంటే తప్పకుండా ఇటువంటి ఫర్టిలైజర్స్ అనేవి చాలా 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 ఇంపార్టెంట్. మీరు ఏ ఒక్క ఫర్టిలైజర్ కూడా మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మనకి చాలా చీప్గా ఇంట్లోనే దొరుకుతున్నాయి.
సో మనకి మన మొక్కలకి ఏదో ఒక పెస్ట్ అటాక్ అయింది, తొందరగా రిలీఫ్ చేసుకోవాలి, బయట నుంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ తీసుకొని రావాలి అన్న ధ్యాసలో మాత్రం ఉండొద్దు. ఎందుకంటే కొన్ని కెమికల్స్ ఫర్టిలైజర్స్ కూడా అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. వాటన్నిటిని కూడా మీరు అవాయిడ్ చేసేసి ఇలా ఖర్చు లేని ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేయండి. రిజల్ట్ అనేది మీరు ప్రతి ఒక్క వీడియోలో కూడా చూడొచ్చు. ఎందుకంటే ఏ ఒక్క వీడియోలో కూడా రిజల్ట్ అనేది లేకుండా ఉండదు. అంత మంచి రిజల్ట్ అనేది మీరు చూడగలుగుతారు. సో ఇక్కడ ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా, ఇటు సైడ్ ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా చూసేశారు కదా. సో అండ్ మొగ్గలు కూడా చూడండి, మనకి టుమారోకి ఈ ఎల్లో ఫ్లేవర్స్, ఈ ఎల్లో ఫ్లేవర్స్ అన్నీ కూడా రెడీ అయిపోయి ఉన్నాయి. అండ్ ఫర్దర్గా అటు సైడ్ ఉన్న ప్రతి ఒక్క మొక్కకి 2-3 ఫ్లవర్స్ ఇంత పెద్ద సైజులో ఫ్లవర్స్ ఇంత మంచిగా రావాలి అంటే అవన్నీ మన ఆర్గానిక్ ఫర్టిలైజర్స్తోనే సాధ్యం. ఇలా మొగ్గలు చూడండి, ప్రతి చిన్న స్టెమ్కి ఇంత స్ట్రాంగ్గా మొగ్గలు అనేవి ఉన్నాయో. సో ఇంకా మనము ఇక్కడ చూడండి పింక్ మొగ్గలు, sorry pink flower and white flower చాలా బాగున్నాయి కదా. సో ఇవన్నీ మిస్ అవ్వకూడదు అంటే మీరు తప్పకుండా ఫర్టిలైజర్స్ అనేవి యూజ్ చేయండి. ఇంకా ఫైనల్గా మన వైట్ మందారాలు చూసారా ఎంత బాగున్నాయో. సో ఒకే చోట ప్లస్ ఇందులో ఉన్న వేరొక మొక్క పెద్ద మందారాలు రెడ్ కలర్, రెండు రెండు పెద్దవైనా కూడా చాలా అద్భుతంగా రావడం జరిగాయి. చూడండి, చూసారా. సో ఇంకా మనకి పింక్ ఫ్లేవర్స్, పింక్ మందారాలు, ఇంకా మనకి జంట మందారాలు చూడండి మన స్క్రీన్కి ఎంత అద్భుతంగా సరిపోయాయో. సో మీకు ఈ ఫ్లేవర్స్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా ఈ న్యూట్రిషన్ ఫర్టిలైజర్ అనేది తప్పకుండా మీరు ప్రిపేర్ చేసి మీ అన్ని మొక్కలకి ఇవ్వండి. ఎందుకంటే ఏ మొక్కకైనా కూడా ఇది చాలా మంచిగా వర్క్ అవ్వడం జరిగిద్ది. సో అన్ని మొక్కలు హెల్తీగా గ్రోత్ కావాలి అంటే ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి. ప్లస్ రెగ్యులర్ ఇచ్చే ఫర్టిలైజర్, టైం టు టైం ఇచ్చే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఇస్తూ ఉండండి. మొగ్గలు కూడా చిన్న చిన్న స్టెమ్స్కి కూడా ఇదిగో చూడండి, మొగ్గలు అనేవి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. సో వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి, కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంత అందమైన ఫ్లవర్స్ నవ్వే డేస్ మన దగ్గరే ఇంత అందంగా మందారం ఫ్లవర్స్ అనేవి గ్రోత్ అవ్వడం జరుగుతున్నాయి. సో అవన్నీ కూడా నా సీక్రెట్ ఫర్టిలైజర్స్ వల్ల సాధ్యం అవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాగే మీరు కూడా మీ చిన్ని నందనవనంలో మంచి మంచి ఫ్లవర్స్ని తీసుకోండి. సో మళ్ళీ కలుద్దాం.